అన్నతో అయితే లాస్ట్ వీడియో ఇదేనండి. కొన ఊపిరితో హాస్పిటల్ బెడ్పై ఊపిరి కూడా తీసుకోలేని పరిస్థితిలో ఆక్సిజన్ కూడా తీసుకోలేకపోతున్నాడు. చాలా ప్రాణాపాయ స్థితిలో అయితే అన్న ఉన్నాడు. చివరి వీడియో, చివరి వీడియో, చివరి వీడియో. ప్రతి ఒక్కరిది ఏదో ఒక రోజు చివరి వీడియో కన్ఫామ్గా అవుతుంది. అలా అని చెప్పేసి మంచిగా ఉన్నప్పుడే చివరి వీడియో అనుకుంటే అది ఎంత పొరపాటు అనేది అర్థమవుతూ. సో అసలు విషయం ఏంటి అనేది మీకు చాలా క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడటానికి ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇది డే నైట్ రొటీన్ అనమాట. సో నైట్ మా పిల్లలకి హోంవర్క్ రాయించుకుంటూ నేను దోశ పిండికి అయితే గ్రైండ్ చేస్తున్నాను. సో ఇంకా పప్పులన్నీ నానబెట్టాను. దీంతోపాటు రైస్ అయితే నానబెట్టలేదు, ఎందుకంటే రైస్ పిండి ఉందనమాట. అది వేస్ట్గా ఎందుకు పడేయటం అని చెప్పేసి పిండి మొత్తం కూడా పట్టిన తర్వాత ఒక గిన్నెకైతే తీసేసుకొని క్వాంటిటీకి తగినట్టుగా రైస్ పిండి వేసేసి బాగా మిక్సింగ్ చేసేసుకుంటున్నాను. ఎందుకు అంటే మార్నింగ్ కల్లా బాగా నానుతుందనమాట. సో మనం గ్రైండ్ చేసేటప్పుడు కూడా ఈ రైస్ పిండి వేసేసుకోవచ్చు. సో ఇంకా ఎందుకులే బాగా మెత్తగా ఉంది కదా పిండి అని చెప్పేసి ఇంకా వేయలేదనమాట. ఇలా రైస్ పిండి ఉన్నప్పుడు మనం వేస్ట్గా చే పడేసుకోవడం కంటే, అంటే ఇది పచ్చిపిండి, పచ్చిపిండి అంటే తడిపిండి అంటారు. సో ఈ తడిపిండి అమ్మ దేనికో పట్టిస్తే అది వేస్ట్గా ఎందుకు పడేయటం అని చెప్పి తీసుకొచ్చింది. దాన్ని నేను వెంటనే యూజ్ చేసుకుంటున్నాను. పొడి పొడిగానే ఉందండి దాదాపు, ఎందుకంటే ఫ్యాన్ కింద ఆరబెట్టేశాను. కానీ ఎంత మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినా కూడా పాడైపోతుంది అని చెప్పేసి దోశ పిండిలో అయితే మిక్సింగ్ చేసేస్తున్నాను. ఇక్కడైతే మేము షాపింగ్ చేసాం పిల్లల కోసం అని చెప్పాను కదా, సో అదైతే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇదేంటంటే పిల్లలకి ప్లాస్టిక్ యూజ్ చేయనట్లేదని చెప్పాను కదా, అయితే బాటిల్స్ అయితే తీసుకొచ్చామన్నమాట, స్టీల్ బాటిల్స్. ఇది మిల్టన్ కంపెనీది, చాలా చాలా కాస్ట్ పడిందండి. ఒక్కొక్కటి అయితే ఫోర్ ఫిఫ్టీ వరకు ఉంది. సో ఇంకా తెలిసిన వాళ్ళు కదా త్రీ ఫిఫ్టీ వేసు వేసుకున్నారు. సో వీటితో పాటు ఇంకా చాలా అయితే తీసుకున్నాను. చెప్పాను కదండి ఆడవాళ్ళ షాపింగ్ కానీ ఒక్కదానికోసం వెళ్తే ఇంకా నాలుగైదు వెంట పెట్టుకొని వస్తారనమాట. సో బాటిల్స్ కడిగే బ్రష్ అయితే ఆల్రెడీ ఉంది, కానీ ఇది కంపెనీ వాళ్ళ బ్రష్ కదా, పాడవదు తొందరగా అని చెప్పి ఇంకా పాతది కూడా కొంచెం వంగిపోయినట్టుగా ఉందని ఎప్పుడైనా తీసుకోవాల్సిందే కదా అని తీసుకున్నా. ఇక్కడైతే ఇంకా స్క్రబ్బర్స్ అనమాట, స్టీల్వి, అలాగే బాగా మాడ మాడిపోయి అడుగంటూ ఉంటాయి కదా అలాంటివి కూడా రుద్దేసుకోవడానికి. నెక్స్ట్ స్టీల్వి స్నాక్స్ బాక్సులు చూపించాను కదండి అవి. నెక్స్ట్ ఈ విధంగా ఏదైనా జల్లించుకోవడానికి, ఆ జల్లి అంటే వడపుట్ట అంటారు కదా, వడబుట్ట, అది ఆకుకూరలు కావచ్చు, లేకుంటే ఏదైనా పప్పులు, రైస్ ఇలాంటివి నానబెట్టినప్పుడు వడకట్టుకోవచ్చు. స్టీల్ది ఉంది ఆల్రెడీ, కానీ అది చిన్న సైజు అవటం వల్ల అన్నీ పడిపోతున్నాయని పెద్ద సైజులో తీసుకున్నా. దీంతోపాటు బట్టలు ఆరబెట్టుకోవడానికి క్లిప్స్ అయితే కొన్ని పాడైపోయి ఉన్నాయి, సరిపోవట్లేదు అని చెప్పేసి ఇలా తీసుకున్నాను. ఇవన్నీ కూడా చాలా కంపెనీ ఐటమ్ అండి మొత్తం కూడా దాదాపు, అందుకోసం కాస్ట్ ఎక్కువ పడింది. ఇక్కడ చూడటానికి మాత్రం ఏదో ఒక ఫైవ్ సిక్స్ ఐటమ్సే, కానీ బిల్ అయితే మాత్రం చాలా అయిందండి.
ఫోర్టీన్ హండ్రెడ్ దాకా అయింది బిల్లు. సో ఇంకా అంతేనండి, మనం షాపింగ్కి వెళ్తే చిన్న క్యారియర్ బ్యాగ్ కూడా రావు, కానీ బిల్లు మాత్రం ఎంత భారిస్తారనమాట. ఇప్పుడున్న సిచ్యువేషన్లో కామను రేట్లు ఎక్కువ ఎక్కువ పెరిగిపోతున్నాయి, తట్టుకోవడం చాలా కష్టంగా ఉంది, కానీ తప్పని పరిస్థితి.
ఏం చేస్తున్నావు?
డ్రెస్కి అంటిస్తున్నా
ఒకసారి చూపించచ్చా డ్రెస్?
దగ్గర రా, దగ్గరకు రా, దగ్గర రా. ఇదే డ్రెస్, నీదే ఫ్రాకు,
తెలుసులే.
నీదే ఫ్రాకు, నేనే స్టిచ్చింగ్ చేశాను. కనిపిస్తుందమ్మా?
బాగానే వేసావులే కానీ
ఏమనిపిస్తుంది?
బ్యూటిఫుల్గా ఉంది.
ఏమనిపిస్తుంది?
వేసుకోవాలనిపిస్తుంది, వేసుకోవాలనిపిస్తుంది.
కుందన్స్ అనిపిస్తుందా?
ఒక్కసారి
ఏమనిపిస్తుంది?
కుందం అంటిస్తున్నావు.
పెళ్ళైతే ఉందండి. అయితే పెళ్ళిలో మెహందీ ఫంక్షన్ చేస్తారు కదా, అయితే గ్రీన్ కలర్ కోడ్ అండి డ్రెస్సు. అయితే మా పాపకి గ్రీన్ కలర్ డ్రెస్ లేదని చెప్పేసి అప్పటికప్పుడు ఇంట్లో క్లాత్ ఉంటే స్టిచ్చింగ్ చేసేసానండి. మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి జిగ్జా చేపించేసాను. అయితే గోల్డ్ కలర్ పైపింగ్ వేసాను కదా, అంతగా లుక్ అనిపించలేదు, అంటే సింపుల్గా ఉంది. ఇంకా బాగా అట్రాక్షన్గా ఉండాలని చెప్పేసి గోల్డ్ కలర్ ఇలా కుందమ్స్ ఉంటే వాటిని అయితే అంటించేస్తున్నాను. సో ఇంకా ఇక్కడ క్రీమ్ కలర్ ఫ్లవర్ నడుము దగ్గర స్టిచ్చింగ్ చేసేసాను కదా, అది వచ్చేసి ఓల్డ్ ఫ్రాక్స్ ఉంటాయి కదా ఇంట్లో, అంటే పాత పడిన తర్వాత ఫ్రాక్ని తీసేస్తాం కదా, అప్పుడు దానికి సంబంధించినవి ఏవైనా ఫ్లవర్స్ ఉంటే వాటిని పడేయకోకుండా తీసి దాచిపెడతాను, ఇట్లాంటి టైంలో యూజ్ అవుతాయి. So gold and cream colour mixed అనమాట ఫ్లవరు. సో మీకు లాస్ట్లో అయితే చూపించేస్తాను. ఇంకా అసలు విషయానికి వచ్చినట్లయితే ఏంటంటే బరానా ఉన్నాడు కదా, పాపం తనకి హఠాత్తుగా అస్వస్థత ఏర్పడిందండి. అంటే అనారోగ్య పాలయ్యాడనమాట. ఎందుకంటే అప్పటికప్పుడు వెళ్ళి నాన్ వెజ్ అయితే తిన్నాడు. సో చికెన్లో ఫ్లూ అనేది ఏర్పడి కోళ్ళు చనిపోతున్నాయని చెప్పేసి ఎవ్వరూ తినకూడదని అనౌన్స్మెంట్ చేస్తున్నా తను నాన్ వెజ్ తిన్నాడు అని ఒక వీడియోలో పోస్ట్ చేయడం జరిగింది. దానివల్ల ఏమో కానీ ఫ్లూ ఏర్పడి తను హెల్త్ ప్రాబ్లం ఏర్పడింది. సో ఇంకా తనకి ఏంటంటే ఊపిరి అందట్లేదు, గ్యాస్ ఫామ్ అయిందేమో ఒకవేళ, తెలీదు, ఏది తెలీదు, మసాలా ఐటమ్ కదా అని చెప్పేసి ఇంకా శ్వాస తీసుకోలేని పొజిషన్లో ఉంటే హాస్పిటల్ తీసుకెళ్ళారు. అక్కడ కొంచెం ట్రీట్మెంట్ జరిగింది. అంటే ఇంజెక్షన్ ఇవ్వటం, మెడిసిన్ ఇవ్వటం. సో అబ్జర్వేషన్లో ఒక టూ డేస్ ఉండాలని చెప్పినా కూడా కిట్టిగాడికి అక్కడ ఉండే సిచ్యువేషన్ లేదు, పిల్లలు ఇసుకిస్తున్నారు, ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇంటికి వచ్చేసారంట. పిల్లల్ని తీసుకొని అన్నం తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువైపోయింది, శ్వాస అందలేని పరిస్థితి. మెడిసిన్ వేశాక ఇంకా ఎక్కువైపోయింది. ఇంకా అంబులెన్స్కి కాల్ చేసేసి పిలిపించేసి అంబులెన్స్లో తీసుకొచ్చాడో, ఆటోలో తీసుకొచ్చాడో, నడిచి తీసుకొచ్చారో ఏమీ తెలీదు. ఎందుకు అంటే అంబులెన్స్కి కాల్ చేయడం తెలుసు, కానీ తనని అంబులెన్స్లో ఎక్కించేటప్పుడు వీడియో క్లిప్పింగ్ యాడ్ చేయలేదు కాబట్టి ఎలా వచ్చారు ఏంటి అనేది పక్కన పెడితే హాస్పిటల్లో అయితే ట్రీట్మెంట్ జరుగుతుంది. కానీ శ్వాస అందకపోతే ఐసీయూలో అడ్మిట్ చేసేసి వెంటిలేటర్లో ఉంచుతారు, ఆక్సిజన్ పెడతారు కదా. కానీ ఇక్కడ ఏంటండి, చిన్నపిల్లలకి జలుబు దగ్గు చేస్తే పెడతారే, అది పెట్టారు. మీకు ఎవరికైనా ఐడియా ఉందా? అంటే పెద్దవాళ్ళకు కూడా పెడతారు, కానీ ఇప్పుడు తనకి జలుబు అయితే జలుబు అని చెప్పాలి కదా, జలుబు చేసింది బాగా శ్వాస తీసుకోలేకపోతున్నాడు అని చెప్పాలి కదా. చికెన్లో ఫ్లూ వచ్చినట్టు మనిషిలో కూడా ఫ్లూ వచ్చింది, శ్వాస తీసుకోలేని పరిస్థితి, అసలు అన్న ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, ఊపిరి ఆడట్లేదు, ఇదే చివరి వీడియో అన్నతో. ఏంటండి ఇది? చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు జలుబు చేస్తే పెట్టుకునేది ఇప్పుడు ఉన్నాయి, అన్ని చోట్ల ఉన్నాయి. అదేనండి నెప్లైజర్ అంటారు కదా, చిన్నపిల్లలకి ఊపిరి ఆడకపోతే జలుబు దగ్గు వల్ల కొంచెం వాళ్ళకి ఉపశమనం కలగటానికి పెడతారు కదా, అది పెట్టినట్టుగా ఉంది. అక్కడ ఆక్సిజన్ సంబంధించి ఏమీ లేవన్నమాట. సో మరి ఏమన్నా ఇంజక్షన్లు ఎక్కిస్తున్నట్లు కూడా ఏమీ నిడిలు కూడా పెట్టి లేదు. సో తనకైతే నార్మల్గా జలుబు చేసి ఉండొచ్చు. ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి ఓవర్ హీట్ కూడా ఉంటుంది కదండి. తను ఇన్ని రోజులు హౌస్ వర్క్ మీద అటు ఇటు తిరుగుతూ కొంచెం డస్ట్లో అయితే నిలబడటం జరిగింది కదా, అందువల్ల తనకి బాగా కోల్డ్ చేసి ఉండొచ్చు, ఊపిరి ఆడట్లేదేమో. సో ఇంకా అవి అయితే ఉండుండొచ్చు, కానీ అలా చెప్పకోకుండా ఇలా ఎందుకు చెప్పడం. సో ఇంకా ఇక్కడైతే వచ్చేసి మార్నింగ్ అనమాట. ఇది నైట్ నేను పిండి కలిపి పెట్టుకున్నాను కదా, అది మంచిగా నానింది, దోశలు కూడా బాగా వస్తున్నాయి. చూశారు కదా, దీంట్లోకి అయితే పల్లీ చట్నీ చేసేసాను. అల్లం చట్నీ లేదండి, అది ఉంటే ఇంకా సూపర్గా ఉండేది, ఎందుకంటే పెసరపప్పు కూడా ఇందులో కలిసి ఉంది. సో ఇంకా మా పిల్లల కోసం అయితే పచ్చెనపప్పు, బీరకాయ, టమాటో మూడు మిక్సింగ్ చేసేసి కర్రీ అయితే చేస్తున్నాను లంచ్ బాక్స్లోకి. కరెంట్ అయితే లేదండి, కొంచెం చీకటిలోనే ఈ విధంగా కెమెరా లైట్ వేసేసుకొని, అంటే వే సెల్ ఫోన్లో లైట్ ఉంటుంది కదా, అది వేసేసుకొని చేస్తున్నాను. పాలు పోస్తే ఇంకా టేస్టీగా ఉండేది, కానీ ఇంకా వేయలేదు. మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.